Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తానికి మీకు ఈ నెల సంబంధించిన పెన్షన్ ఎందుకు రాలేదని చాలామంది అనుకుంటున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఎప్పుడు ఇస్తారు, అలాగే ఈ నెల పెన్షన్ అనేది ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వలేదు, మన ఖాతాలో జమ కాలేదని చాలామంది బాధపడుతున్న వారికైతే ఈ రోజున పెద్ద శుభవార్త అయితే ఉందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే 3 లక్షల మందికి ఒకేసారి అయితే డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. ఈసారి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ సర్కార్ మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటిసారిగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం అయితే మొదలు పెడుతున్నారు. కాబట్టి ఈసారి వచ్చేసి ఎంతమందికి మనకి ఏ రోజున డబ్బులు అయితే వస్తుంది, అలాగే మిగతా ఆసరా పెన్షన్దారులకి, వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఎంతమందికి ఏ రోజున డబ్బులు అయితే పడబోతున్నాయి వారి ఖాతాలో అనే మన విషయాలు ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో 3 లక్షల మంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం మీకు తెలిసిందే కదా. ఈ పథకం ద్వారా మనకి డబ్బులు ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తామని చాలా రోజుల నుంచే గడిచి అయిపోతే వెళ్ళిపోయినాయి. సంవత్సరం అయింది ఇప్పటికే మన ఆసరా చేయూత పథకం మొదలు పెడతారని ఎదురు చూస్తున్న వారికి. సో సంవత్సరం అయినా సరే ఇప్పుడు మనకి ఆసరా చేయూత పథకం గురించి ఎలాంటి అప్డేట్ లేదని చాలామంది అంటున్నారు. అలాగే ఈసారి వచ్చేసి ఈ నెల పెన్షన్ డబ్బులు అందుకు ఇప్పుడు దాకా రాలేదని చాలామంది బ్యాంక్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తున్నారు కదా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఏం జరుగుతుందంటే ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా. సో వీళ్ళకి గతంలో హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీతక్క గారు ఈ రోజున మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి 4016 రూపాయలు వారి నేరుగా వారి ఖాతాలో పడబోతున్నాయి. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారి కోసం కూడా గతంలో హామీ ఇచ్చారు కదా కాంగ్రెస్ ప్రభుత్వం, అది కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి 6,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. అదేవిధంగా మొదటిసారిగా మన తెలంగాణలో కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే ఆసరా చేయూత పథకం అయితే మొదలుపెట్టారండి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన ఆసరా పెన్షన్స్ అన్ని క్యాన్సిల్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మొదటిసారిగా పథకం అయితే అమలైతే వచ్చింది. కాబట్టి ఈసారి వచ్చేసి 3 లక్షల మందికి అయితే రేపు సోమవారం రోజున మొదలు పెడతారట. ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే ముందుకు వచ్చింది ప్రభుత్వం. సో రేపు వచ్చేసి మన తెలంగాణలో ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి వచ్చేసి 4016 రూపాయలు వస్తాయి. మంగళవారం రోజున వచ్చేసి మన తెలంగాణలో వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా 6016 రూపాయలు అనేది వారి ఖాతాలో అయితే జమ చేస్తుందండి. ఒక్కసారి మీరు డబ్బులు రేపు వచ్చిన తర్వాత వీడియో కింద వచ్చి మీరు అయితే కామెంట్ అయితే చేసేయండి. అలాగే మీకు ఎంతవరకు అయితే డబ్బులు వచ్చింది, ఏ జిల్లా నుంచి ఉన్నారో ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.